హలో అండి, ఇవాళ మన స్పెషల్ రెసిపీ మునగాకు కోడిగుడ్డు పొరుడు. ఈ మునగాకు కోడిగుడ్డు పొరుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఈ కోడిగుడ్డు పొరుడులో ఈ మునగాకు కలిపి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ మునగాకుని సర్వరోగ నివారిణి అని కూడా అంటారు. చాలా పోషక విలువలు ఉన్నటువంటి ఈ మునగాకుని ఇలా చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ మునగాకు కర్రీకి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ ఒక నాలుగు గుప్పిళ్ళు మునగాకు, మూడు కోడిగుడ్లు, ఉల్లిపాయలు కట్ చేసి తీసుకున్నానండి. మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకొని కడాయి పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు యాడ్ చేసేసుకొని ఉల్లిపాయలు వేసేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఉల్లిపాయలు, ఈ కర్రీకి ఉల్లిపాయలే మంచి టేస్ట్ ఇస్తాయండి. ఉల్లిపాయలని ఇలా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఇలా కలుపుకోండి. కలుపుకుంటూ తిప్పుకుంటూ వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకోండి. కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని మరి ఒకసారి బాగా ఈ ఆయిల్లో ఈ కొత్తిమీర కరివేపాకు కూడా ఫ్రై అయ్యే విధంగా ఇలా తిప్పుకుంటూ కలుపుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఎన్నో పోషక విలువలు ఉన్నటువంటి ఈ కర్రీని మిస్ చేసుకోకుండా చూడండి. మీ ఇంట్లో వాళ్ళకి కూడా చేసి పెట్టండి. మునగాకులో చాలా పోషక విలువలు ఉంటాయి. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఈ ఉప్పు పసుపు కూడా ఈ ముక్కలకి పట్టే విధంగా ఇలా బాగా కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఉల్లిపాయలని ఇలా కలుపుకుంటూ తిప్పుకుంటూ కలుపుకోండి. ఉల్లిపాయలు ఇక్కడ బాగా వేగిపోవాలండి. మినిమం ఈ ఉల్లిపాయలు వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు శుభ్రంగా కట్ చేసి ఆకులు ఆకులుగా తుంచుకోవాలండి. మునగాకుని ఆకులు ఆకులుగా రెమ్మలు రెమ్మలుగా మనం కట్ చేసుకొని కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న ఈ మునగాకును కూడా వేసేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఒక నాలుగు గుప్పిళ్ళు మునగాకు తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, ఇంకొంచెం ఎక్కువ గుడ్లతో కూడా చేసుకోవచ్చు. జస్ట్ ప్రాసెస్ చూపిస్తున్నాను నేను మీకు. ఈ మునగాకును కూడా బాగా ఈ ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా ఇలా మునగాకు అంతా బాగా దగ్గర పడే విధంగా మునగాకులో వాటర్ అంతా పోయి ఇలా ఇలా వచ్చే విధంగా ఇలా తిప్పుకుంటూ వేపుకోవాలండి. ఇప్పుడు గుడ్లు కొట్టుకుంటున్నానండి నేను. ఇట్లా గుడ్లు పగలగొట్టి వేసుకొని నేను చూపిస్తున్న విధంగా అలా కలపొద్దండి. ముందు ఎగ్స్ వేసేసి మీరు ఎన్ని గుడ్లు వేసుకోవాలనుకుంటున్నారో అన్ని గుడ్లు వేసేసుకొని చూడండి, నేను వీడియోలో చూపిస్తాను. అలా గుడ్లు వేసేసుకొని ఒక్క టూ త్రీ మినిట్స్ కదిలించకుండా అలా వదిలేసేసేయండి. నేను వీడియోలో చూపించిన విధంగా అట్లా గుడ్లు కొట్టేసుకొని వాటిని కదిలించకుండా అలా ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం అలా తిప్పేసి అలా వదిలేసేయండి. ఎందుకంటే అప్పుడు మనకి ఇట్లా కలిపేసుకుంటే మొత్తం చిదురు చిదురులాగా అయిపోతుంది. అట్లా కలిపి అట్లా వదిలేసేసామంటే మనం ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మనం ఏ షేప్లో తీసుకుంటే అలా పెద్ద పెద్ద ముక్కలుగా వచ్చేస్తుంది అనమాట. అట్లా మరొకసారి పక్కకి తిప్పేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, అలా ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేసేసారంటే మీకు ఎలా కావాలంటే అలా వస్తుందన్నమాట కర్రీ. చూసారు కదా, ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా అలా పెద్ద పెద్ద ముక్కలుగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కారం వేసేసుకుందామండి. నేను కారం వేస్తాను, రుచికి సరిపడా కారం. అస్సలు చేదనిపించదండి. పిల్లలైనా పెద్దలైనా చేదుగా ఉంటే ఎక్కువగా ఇష్టపడరు కదా. చిన్నపిల్లలతో సైతం ఈ కర్రీని చాలా బాగా ఇష్టపడతారు. మునగాకుని ఎంత చేసినా కానీ చేదుగానే ఉంటుందండి. ఇలా గుడ్లతోటి కలిపి చేసుకున్నారంటే మీకు చేదనిపించదు. తప్పకుండా ట్రై చేయండి. కనీసం వారంలో రెండు సార్లు అయినా సరే ఇంట్లో వాళ్ళకి మునగాకు పెట్టడానికి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ కూడా. రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా బాగుంటుంది. కర్రీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉండే ఈ మునగాకు కోడిగుడ్ల వేపుడు మీకు గనక నచ్చితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching అండి.